కురుక్షేత్ర యుద్ధం ముగిసి ఐదు వేల ఏళ్లు దాటిపోయింది. ఆ యుద్ధంలో పాల్గొన్న వీరులంతా కాలగర్భంలో కలిసిపోయారు. కానీ ఒకే ఒక్కడు మాత్రం మరణం కోసం అర్థిస్తూ గాయపడిన శరీరంతో ఇప్పటికీ మన మధ్య తిరుగుతున్నాడు. అతను ఎవరో కాదు, ద్రోణాచార్యుడి కుమారుడు Ashwatthama. సైన్స్ కూడా వివరించలేని ఈ Mystery ఏంటి? Ashwatthama నిజంగా ఇంకా బతికే ఉన్నాడా? ఉంటే అతను ఎక్కడ ఉన్నాడు? ఈ రోజు ఈ వీడియోలో Ashwatthama గురించి పురాణాలు దాచిపెట్టిన భయంకరమైన నిజాలు, ఆధునిక కాలంలో దొరికిన సాక్ష్యాలను రెండింటినీ చూద్దాం. Ashwatthama అంటే సామాన్య యోధుడు కాదు. శివుడు అంశతో జన్మించిన వీరుడు. పుట్టుకతోనే నుదుటిపై ఒక మణితో పుట్టాడు. ఆ మణి అతనికి ఆకలి, దప్పిక, అలసట లేకుండా చేస్తుంది. పుట్టినప్పుడే గుర్రంలా సకిలించడంతో అతనికి Ashwatthama అని పేరు పెట్టారు. అర్జునుడికి పాశుపతాస్త్రం, కర్ణుడికి శక్తి అస్త్రం ఉన్నట్లే Ashwatthama వద్ద నారాయణాస్త్రం, బ్రహ్మశిరోనామాస్త్రం వంటి భయంకరమైన అస్త్రాలు ఉన్నాయి. నిజానికి అర్జునుడిని ఎదుర్కోగల అతి కొద్ది మందిలో Ashwatthama కూడా ఒకడు. కానీ విధి అతన్ని అధర్మం వైపు నిలబెట్టింది. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిదవ రోజు దుర్యోధనుడు తొడలు విరిగి చావుకు దగ్గరగా ఉన్నాడు. తన మిత్రుడి పరిస్థితి చూసి Ashwatthama ఆగ్రహంతో రగిలిపోయాడు. పాండవ వంశాన్ని నాశనం చేస్తానని శపథం చేశాడు. యుద్ధ నియమాలను తుంగలో తొక్కి ఆ రాత్రి నిద్రపోతున్న పాండవ శిబిరంపై దాడి చేశాడు. అక్కడ ఉన్నది పాండవులు అనుకుని ద్రౌపది ఐదుగురు కుమారులను హతమార్చాడు. ఆ తర్వాత జరిగిన పోరాటంలో Ashwatthama అపారమైన కోపంతో పాండవులపైకి బ్రహ్మశిరో అస్త్రం ప్రయోగించాడు. దానికి ప్రతీకగా అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. ఈ లోకమే నాశనమైపోతుందని వేదవ్యాసుడు చెప్పడంతో అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. కానీ Ashwatthama కు ఆ అస్త్రాన్ని వెనక్కి తీసుకోవడం తెలియదు. పాండవులకు వారసులెవరూ ఉండకూడదని ఆ అస్త్రాన్ని అభిమన్యుడు భార్య ఉత్తర గర్భం వైపు మళ్లించాడు. ఈ ఘోరమే కృష్ణుడికి పట్టరాని కోపం తెప్పించింది. ఉత్తర గర్భంలో ఉన్న శిశువును శ్రీకృష్ణుడు కాపాడాడు. కృష్ణుడు Ashwatthama ను చంపలేదు. కానీ Ashwatthama కు ఒక భయంకరమైన శాపాన్ని ఇచ్చాడు. అతని నుదుటిపై ఉన్న మణిని తొలగించి ఇలా శపించాడు: నువ్వు చేసిన ఈ పాపానికి చావు నిన్ను దరిచేరదు. ఈ భూమి ఉన్నంత వరకు ఒళ్ళంతా వ్యాధులతో, చీము నెత్తురు కారుతున్న గాయాలతో నువ్వు అడవుల్లో తిరుగుతావు. ఎవరో నిన్ను పలకరించరు, నువ్వు ఎవరికీ కనిపించవు అని శపించాడు. అంటే అప్పటి నుండి Ashwatthama మృత్యువు లేని అమరత్వం కాదు, మృత్యువు రాని శిక్షను అనుభవిస్తున్నాడు. ఇప్పుడు అసలు Mystery లోకి వద్దాం. Ashwatthama ఇప్పటికీ బతికే ఉన్నాడు. ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా మంది కల్పన అంటారు, కానీ ఆ ప్రదేశం ఇప్పటికీ ఉంది. మధ్యప్రదేశ్లోని ఆసీర్గర్ కోటలో ఒక శివాలయం ఉంది. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు ఎవరో వచ్చి ఆ శివలింగానికి పూజ చేస్తారు. తలుపులు తీసేసరికి తాజా పువ్వులు, చందనం అక్కడ ఉంటాయి. ప్రభుత్వం ఈ కోటను రాత్రిపూట మూసివేసింది, కానీ పూజ మాత్రం ఆగిపోదు. ఆ కోట చుట్టూ ఉన్న ప్రజలు ఇప్పటికీ ఒక మాట చెబుతుంటారు, అది Ashwatthama చేస్తున్న పూజ అని స్థానికుల నమ్మకం. ఒక ప్రముఖ కథనం ప్రకారం ఒకసారి ఒక వైద్యుడి దగ్గరికి ఒక భారీ గాయం ఉన్న వ్యక్తి వచ్చాడట. అతని నుదుటిపై ఒక పెద్ద గాయం ఉంది. డాక్టర్ ఎన్ని మందులు వేసినా ఆ గాయం తగ్గనే లేదు. ఇక నీ గాయం తగ్గదు అని డాక్టర్ అన్నప్పుడు ఆ వ్యక్తి నవ్వుతూ మాయమైపోయాడట. ఇలాంటి కథలు హిమాలయాల్లో కూడా వినిపిస్తున్నాయి. అక్కడ ఉన్న యోగులు ఎనిమిది అడుగుల పొడవు, నుదుటిపై రక్తం కారుతున్న ఒక యోధుడు ఇప్పటికీ అక్కడ కనిపిస్తాడని అంటుంటారు. ఇది భ్రమణ లేక నిజంగానే అతను మన మధ్య ఉన్నాడా? Kalki Avatar వచ్చే వరకు Ashwatthama మన మధ్య తిరుగుతూనే ఉంటాడు. పురాణాల ప్రకారం కలియుగ అంతంలో Kalki Avatar వచ్చినప్పుడు Ashwatthama మళ్లీ బయటికి వస్తాడు. కల్కి అవతారానికి అస్త్ర విద్యను నేర్పించే గురువుగా మారుతాడు. అంటే అతని శిక్ష అప్పటితో ముగుస్తుంది. మరి మీరేమంటారు? Ashwatthama నిజంగా ఇంకా బతికే ఉన్నాడా, లేదా ఇవన్నీ కేవలం కథలేనా? మీ అభిప్రాయం కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో Mahabharata రహస్యాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మరో ఆసక్తికరమైన Mystery తో కలుద్దాం. Thank you.